వైఎస్ Jagan జాతకం మారబోతోంది ఉగాది తర్వాత, ఇది పండితులు చెప్పిన మాట తాజాగా. అయితే ఈయన త్వరలో ఒక అద్భుతమైన చరిత్రలో మిగిలిపోతారట, చరిత్రగా ఈంది అందరూ చెప్పుకుంటారట. ఒక అద్భుతమైన చరిత్ర సృష్టించబోతున్నారు అనేది ప్రధానంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకల్లో బ్రహ్మశ్రీ నూరి నారాయణమూర్తి పంచాంగం చెప్పుకొచ్చారు. ఇందులో భాగంగానే ఆయన మిథున్ రాశిలో జన్మించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి రోజులు వస్తాయట. వైఎస్ Jagan మళ్ళీ విజయ దుందుబి మోగించబోతున్నారు. శ్రీకృష్ణదేవరాయల్లాగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు. ఓడిపోతే ఎవరైనా ధైర్యం కోల్పోతారు, భయపడతారు. కానీ తిరుగులేని నాయకత్వ లక్షణాలు, అంతులేని ప్రజాదరణ కలిగిన వైఎస్ Jagan ఏనాడు వెనక్కి తగ్గబోరు. అలాగే ఆయన రాశి ఫలంలో కూడా ఇదే ఉందట. సాంఘికంగా కూడా ఎంతో ఔన్నత్యాన్ని పొందే Jagan మళ్ళీ తప్పనిసరిగా విజయం సాధిస్తారు, ఖచ్చితంగా సీఎం అవుతారు. వైఎస్ Jagan అఖండ విజయం తథ్యం అంటూ పంచాంగ పఠనం చేసిన బ్రహ్మశ్రీ నూరి నారాయణమూర్తి స్పష్టం చేశారు. అంటే ఇక్కడ కీలకమైనది ఏంటంటే, ఇది చెప్పాను కదా ఇందాక ఒక వీడియోలో చెప్పా, ఇది వైసీపీ కార్యాలయంలో జరిగిన పంచాంగ శ్రవణం అనమాట. ఎక్కడికక్కడ అక్కడేమో మళ్ళీ Chandrababu సీఎం అవుతారంటారు, మళ్ళీ Pawan కళ్యాణ్ సీఎం అవుతారంటారు, ఇక్కడ మళ్ళీ జగనే సీఎం అవుతారంటారు. ఎవరి పంచాంగం వాళ్ళది, ఎవరి రాశి ఫలాలు వాళ్ళవి. ఎందుకంటే నూతన తెలుగు సంవత్సరాది అంతా పాజిటివ్గా ప్రారంభం అవ్వాలని కోరుకుంటారు. పైగా ఇది విశ్వావసునామ సంవత్సరం అంటే అందరికీ కూడా కలిసి వస్తుంది అనేది పంచాంగం చెబుతోంది. చూద్దాం రాజకీయంగా మరి ఎవరి లెక్కలు ఎలా ఉంటాయి.